శుభ సాయంత్రం. ఈరోజు చాగంటి గారి
VinadagunevvaruCheppina బుక్కులో 17వ వాక్యం.
ఏంటిది? ప్రతిబంధకములకు దిగులు చెందరాదు.
ప్రతిబంధములకు దిగులు చెందరాదు.
ప్రతిబంధములు కాదు, ప్రతిబంధకములు అంటే ఏమన్నా చేస్తున్నప్పుడు ఆటంకాలు వస్తాయి చూడు, అవన్నమాట. ప్రతిబంధకములకు దిగులు
ప్రతిబంధకములకు దిగులు చెందరాదు.
దాన్ని ఎంత వివరంగా చూద్దాం. ప్రతిబంధములకు దిగులు చెందరాదు. అనిర్వేదం శ్రేయోమూలం, అనిర్వేద పరసుఖ, అనిర్వేదో సతతం సర్వార్థేషు ప్రవర్తన. వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణంలో చెప్పిన మాట అన్నమాట ఇది. దిగులు లేకుండా ఉండడం అన్ని విధములైన అభివృద్ధికి, గొప్ప సుఖమును పొందడానికి కారణము అయి ఉంటుంది. దిగులు లేకుండా ఉన్నవారు సమస్త కార్యముల యందు కూడా మనస్సుని ప్రవర్తింప చేయగలిగిన వారై ఉంటారు. దిగులు లేనిది మనసుకు సంబంధించిన విషయము. దిగులు అనేది మనసుకు సంబంధించిన విషయము. ఎంతో అపురూపమైన పెద్ద గంధపు చెట్టు వేళ్లకు చెదపడితే చెట్టు అస్తిత్వము ప్రశ్నార్థకము అవుతుంది. ఆ చెట్టు ఎంతకాలం ఉంటుంది అంటే చెప్పడం కష్టం. ఆ విధంగానే ఏ వ్యక్తి మనసు దిగులుతో లోనవుతుందో ఆ వ్యక్తి శారీరకంగా ఎంత బలవంతుడైనా ఏ కార్యము చేయడానికైనా సమర్థతను కోల్పోతాడు. నేను చేయగలనా, చేస్తే మాత్రము అవుతుందా అని మానసికమైన దిగులుకి అలవాటు పడితే ఇంకా కార్యములందు ఉత్సాహం ఉండదు. సోమరితనం అలవాటు అవుతుంది. సోమరితనము కన్నా భయంకరమైన శత్రువు ఇంకొకటి ఉండదు. అది వ్యక్తి అభివృద్ధికి ప్రతిబంధకంగా నిలబడుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక విషయం జీవితంలో ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే మన మనసే అన్నిటికీ కారణం అన్నమాట. అలా మనం మనసులో దృఢంగా ఉంటేనే ఏ పని అయినా చేయగలం. లేకుండా దిగులు పెట్టేసుకుని ప్రతిబంధకాలు మన మనసుని మనం ఆ భయానికి భయపడిపోతా ఉన్నామనుకో, అసలు ఏ పనిని సాధించలేం. మన మనసే మనకి పెద్ద శత్రువై కూర్చునిద్ది అనమాట. జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలంటే, అలా కాకుండా ఉండాలంటే అదేంటో చూద్దాం. ఒక కార్యము సాధించడానికి ప్రయత్నం చేయడంలో, ఉద్యమించడంలో ప్రతిబంధకము ఉండి తీరుతుంది. దాన్ని అధిగమించడానికి ఉత్సాహం ఉండాలి. ఒక కార్యం చేయాలని రూపకల్పన చేసుకుని అది అలాగే అనుకున్న విధముగా జరిగిపోతే మంచిదే. కానీ ఊహకి అందని చిన్న చిన్న ప్రతిబంధకములు రావచ్చు. అంత మాత్రము చేత దిగులు పొంది ఇంకా ఆ కార్యమును నడిపించే సమర్థత కోల్పోకూడదు. ఉత్సాహము ఉన్నట్లయితే ఆ కార్యక్రమం జరిపించడానికి ఏదో ఒక పరిష్కారం దొరికి తీరుతుంది. అన్నిటికన్నా పెద్ద శత్రువు దిగులు. దిగులుకి అలవాటు పడిన మనిషి నేను ఏమీ చేయలేనన్న భావానికి వస్తాడు. బయట పొందవలసిన సుఖమునకు, ఆత్మ ఉద్ధరణకు రెండింటికి కలిపి, అనగా ఏ కార్యమునైనా తాను సుఖమును పొందాలి. మనసు తృప్తి పొందితే అది ఒక గొప్ప సంతోషము. కేవలం సుఖము అనుభవించడమే ప్రయోజనమైతే అది ధర్మచట్రంలోకి ఇమడకపోతే అది జీవుడికి పతన కారణమవుతుంది. జీవోన్నతి కలగాలి, బాహ్యమునందు సుఖము కలగాలి, ధర్మచట్రములోకి ఇమడాలి.
అలా ఇమీడియట్గా చూసుకుని సంతోషమును పొందడము జీవనోద్ధారణ జరిగితే శ్రేయం అవుతుంది. మనసుకి మాత్రము ప్రీతి పొందడము జీవోద్ధారణ జరిగితే శ్రేయం అవుతుంది. మనసుకి మాత్రము ప్రీతి కలిగి ధర్మచట్రంలోకి ఇమడకపోతే అది జీవుడి పతనంకు కారణమవుతుంది. శ్రేయమే కాకుండా ప్రియమైనది ఉభయతారకము. రెండు విధములుగా అభ్యున్నతికి కలగడానికి దిగులు లేకుండా ఉండడం ప్రధానమైన ఉపకరణము. దిగులు లేని వారు కార్యమును సాధించి తద్వారా సుఖములను పొందగలుగుతారు. మంచి ఉత్సాహము కలిగి మనసులో దిగులు లేని వారు సమస్త కార్యములందు మనసుని ప్రవర్తింపచేయగలరు. ఫస్ట్ అసలు ఏదైనా చేయడానికి ముందు అసలు నేను ఇది చేయగలనా, చేస్తానా, ఏదైనా చేస్తుంటే దానిలో ఏమైనా చిన్న ఆటంకం ఏర్పడింది అనుకో, ఇక అంతే ఇది ఇంతే అని అక్కడే వదిలేస్తుంటే ఏ పని చేయలేం, అసలు విజయం సాధించలేం, ఇంకా మనం కుంగిపోతాం అన్నమాట. ఇంకా ఉన్నతి అనేది ఉండదు మన జీవితంలో. కానీ అలాంటప్పుడే మనం మనల్ని పుంజుకుని లెగవాలి, అంటే ధైర్యం తెచ్చుకోవాలి, అలా ఉండాలి. అంతేగాని మనసుకు తృప్తి కలుగుతుంది కదా అని ఏ పని పడితే ఆ పని చేసేసి దానివల్ల సుఖం వస్తుంది అనుకోకూడదు. అది ధర్మచట్రంలో ఇముడుతుందా లేదా అంటే ధర్మబద్ధంగానే చేస్తున్నామా. ధర్మం అంటే ఏంటి?
మంచి
మంచి
ఎవరైనా ఒక పని చేసే ముందు అది మనకు ఎవరైనా చేస్తే మనం ఏ విధంగా ఫీల్ అవుతాం అనేది మనం
ఏ హాని
అది మంచిగా ఉండిద్దా వాళ్ళకి లేదా చెడు అయిద్దా వాళ్ళకి ఆలోచిస్తారు.
ఆలోచించాలి. మొన్న చెప్పాను కదా, బుక్స్ ఎవరైనా పోయినప్పుడు ఎవరైనా తీయాలనిపించినా, వేరే వాళ్ళ మీద అబద్ధాలు చెప్పాలనిపించినా వాళ్ళు మన మీద
అదే మనకి జరిగితే మనం ఎట్లా ఫీల్ అవుతామో వాళ్ళకి అట్లా ఫీల్ అవుతారని మనం అది చేయకుండా ఉండవద్దు.
ఆ తప్పులు అలాంటి తప్పులు చేయాలి, ధర్మం కాదనమాట అది.
చేయకూడదు.
చిన్న చిన్న వాటికే మీరు మనస్తాపం చెందేసి చదవలేము, నేను చదివినా నాకు మంచి మార్కులు రాలేదు, వేరే వాళ్ళకి మంచి మార్కులు వచ్చినాయి, వాళ్ళకు అలా మనస్తాపానికి చెంది చదవకుండా ఉన్నారనుకో అసలు పాసే అవ్వరు. ముందు మంచి మార్కులు తెచ్చుకోవడం, ఫస్ట్ రావడం,
ఒకళ్ళకి మంచిగా వచ్చినాయి, మనం ఎంత చదివినా మనకు రాలేదని బాధపడకుండా మనం ఇంకా చదివితే ఇంకా బాగా వస్తుంది.
అలా అనుకోకూడదు, అది ధర్మం కాదు. మనసుని మనం దిగులుకి లోనవ్వకూడదు. దిగులు లేకుండా ఉన్న వాళ్ళే ఏ పనైనా మనం చేయగలం. మనసుని నిలబెట్టుకోవాలన్నమాట. మనసు ప్రత్యామ్నాయాలను ప్రతిబంధకములను దాటడానికి ఉపాయములను వెతికి పెట్టుకుని శరీరము నలుగు పడుతున్న కార్యసాధనయందు నేను కృతకృత్యుడను కాగలను అన్న సంతోషమును నిలబెట్టుకుని ఉత్సాహంతో ఉద్యమించే లక్షణం చేరుకోవడము కావలసిన సమర్థతను నిలబెడుతుంది. అటువంటి స్థితిని పొందడానికి ఎవరికి వారు ప్రశ్నించుకోవాల్సి వలసింది ఏమిటి అనగా, ప్రతి చిన్న విషయమునకు నేను దిగులు పొందుతున్నానా? అతి దిగులు మంచిది కాదు. అన్ని విషయములలో ఉత్సాహంగా ఉండడం నేర్చుకోవాలి. చిన్న ప్రతిబంధకము వస్తే కోపం తెచ్చుకుని తల కొట్టుకొని చేతిలో ఉన్న వస్తువులను విసిరిగొట్టడం, అవతల వారి మీద కేకలు వేయడం చేయకూడదు. ప్రతిబంధకమును అధిగమించడానికి ప్రత్యామ్నాయము ఆలోచించి వ్యూహరచన చేసుకుని తన చుట్టూ ఉన్న వారిని అందరినీ ఒక సంఘముగా తయారు చేసుకునే నైపుణ్యము ఉండాలి.
శరీరాన్ని బాధ, ఇప్పుడు మీరు మంచి మార్కులు రావాలనుకో ఎక్కువసేపు కష్టపడాలి. స్కూల్ ఫస్ట్ రావాలన్నా, ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలన్నా తెల్లవారుజామున లేచి చదివితే ఎక్కువ గుర్తుండిద్ది. తెల్లవారుజామున లేస్తాక ఇబ్బంది పడతాం అనుకుని లేకుండా శరీరాన్ని ఇబ్బంది పెట్టలేము అని శరీరం చెప్పినట్టుగా ఇంటా వెళ్ళిపోయామనుకో, మనసు చెప్తూ ఉంటుంది ఇది కరెక్ట్ కాదని. అలా చేయకుండా శరీరాన్ని సుఖపెడుతూ నేర్చుకున్నాం అనుకో, ఇంకా అది మనకి ఇంకా మనం దిగజారిపోవడానికి కారణమైంది తప్పితే జీవితంలో ఎదగడానికి కారణం అనేది అవ్వదన్నమాట. దానివల్ల ఎటువంటి ప్రతిఫలం అనేది మనకు ఉండదన్నమాట. అలాగే కోపం వచ్చినప్పుడు కోపం చూపించేసి పక్కన వాళ్ళ మీద అరిచేసి, లేదంటే చేతిలో ఉన్న వస్తువుని విసిరిగొట్టి అవతల వారి మీద కేకలు వేసేసి అంత ఇది చేయకూడదు. ప్రతిబంధకం అధిగమించడానికి ఏమన్నా ప్రత్యామ్నాయం ఉందా? ఇప్పుడు సమస్య వచ్చింది, దీని నుంచి ఎలా బయటపడాలి? ఓకే సార్ రాలా, నెక్స్ట్ టైం కష్టపడతాం, చదువుతాం, నెక్స్ట్ చేస్తాం అనేది మీ వరకు, చదువు వరకు మీకు అలవర్చుకోవాలి మీరు. ఆ విధంగా తగిన నైపుణ్యాన్ని మీ ఇంతటి మీరే మీరు ఏర్పరచుకోవాలి. శ్రీరామాయణంలో దీనికి ప్రబలమైన ఒక ఉదాహరణ ఉన్నది. 60,000 మంది సగరులు నిష్కారణముగా కపిల మహర్షి పట్ల ధూర్తతనముతో ప్రవర్తించారు. ఆయన ఒక్కసారి హూంకారము చేయగానే 60,000 మంది బూడిద కుప్పలై పడిపోయారు. మహర్షి యొక్క కోప ఉద్ధతి చేత బూడిద కుప్పలు అయిపోయారు. కనుక వారికి ఇక్కడ ఉన్న జలములతో తర్పణం చేయడం కుదరదు. సగరులు పాతాళ లోకంలో బూడిద కుప్పలై పడి ఉన్నారు. ఆకాశంలో ప్రవహిస్తున్న దేవగంగను భూమి మీదకి దింపాలి. భూమి మీద నుంచి పాతాళమునకు తీసుకుని వెళ్ళాలి. ఇంత పెద్ద కార్యమును సంకల్పం చేసేటప్పటికీ ఇది సాధించగలమా అన్న ఉద్దేశంతో విడిచిపెట్టి పక్కకి వెళ్ళిపోతారు. 60,000 మంది సగరులు బూడిద కుప్పలుగా పడిపోతే వాళ్ళని ఎలా ఉద్ధరించాలని ఆలోచించి సగర చక్రవర్తి శరీరంను వదిలిపెట్టేశాడు. తర్వాత వచ్చిన అంశుమంతుడు ఎంతో ప్రయత్నం చేసి గొప్ప తపస్సు చేసి స్వర్గలోకమును పొందాడు. కానీ గంగను తీసుకురాలేకపోయాడు. తర్వాత దిలీపుడు వచ్చాడు. ఆయన కూడా గంగను దివి నుంచి భూమికి తీసుకురాలేకపోయాడు. భగీరథుడు వచ్చి ఎలాగైనా గంగను తీసుకుని రావాలని అనుకున్నాడు. అందుకే లోకంలో భగీరథ ప్రయత్నము అన్న మాట వచ్చింది. గోకర్ణం వెళ్ళి పంచాగ్నిహోత్రముల మధ్య తపస్సు మొదలుపెట్టాడు. అనగా నాలుగు వైపులా అగ్నిహోత్రము ఉంచుకుని సూర్యుని వైపు తదేకముగా చూస్తూ వేడి అంతటినీ కూడా బాధగా మనసు పొందకుండా ఉండే రీతిలో తనను తాను నిగ్రహించుకోవాలి. జితేంద్రుడై చాలా కాలం తర్వాత మాత్రమే ఆహారం తీసుకుంటూ గొప్ప తపస్సు చేశాడు. చాలా కాలం తపస్సు చేస్తే చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే, ఒకటి వంశం నిలబడాలి అని అడిగాడు. బ్రహ్మగారు తదాస్తు, ఆ ఆచంద్ర తారార్కం ఇక్ష్వాకు వంశం నిలబడుతుంది అన్నాడు. ఇక్ష్వాకు వంశం నిలబడుతుంది అన్నాడు. రెండు, దివి నుంచి గంగ భూమికి దిగాలని అడిగితే బ్రహ్మగారు గంగ భూమి మీదకి పడినప్పుడు పట్టుకోగలిగిన సమర్థుడు ఉండాలి, లేకపోతే భూమి దెబ్బతింటుంది. శంకరుడు ఒక్కడే అలా పట్టగలిగిన వాడు, ఆయనని నేను శాసించలేను, నువ్వే అడిగి గంగను పట్టేటట్టుగా చూసుకోమని చెప్పాడు. మన రామాయణంలో చూసుకుంటే కనుక ఈ కపిల మహర్షి ధూర్తతనంతో ప్రవర్తించాడు. ఎవరి పట్ల? ఈ సగరులు నిష్కారణంగా కపిల మహర్షి పట్ల ధూర్తతనంతో ప్రవర్తించారు. అప్పుడు 60,000 మందిని శపించేసరికి అని హూంకరించేసరికి 60,000 మంది బూడిదైపోయారు. అలా వంశంలో ఉన్న వాళ్ళందరికీ కనీసం తర్వాత కార్యక్రమాలు చేస్తారు కదా చనిపోయిన తర్వాత, అవి చేయడానికి కూడా ఏ నీళ్ళు అనేది లేదనమాట. అప్పుడు చేయడానికి లేకపోయేసరికి పాతాళ లోకంలో కదా అది జరిగింది. తర్వాత ఏమైంది, బూడిద కుప్పలే పడిపోయారు. ఆకాశం నుంచి భూమి మీదకి గంగను తీసుకురావాలని చెప్పి వాళ్ళ తర్వాత వచ్చిన పూర్వీకులు ప్రయత్నం చేశారు. అవల తర్వాత వచ్చిన వాళ్ళు భగీరథుడు ఎలా, తర్వాత లాస్ట్లో వచ్చిన భగీరథుడు ఎలా అయినా చేయాలని ఘోరమైన తపస్సు చేస్తాడు. చేసినప్పుడు బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే అప్పుడు ఒకటేమో గంగను భూమి మీదకి తీసుకురావాలి, ఇంకొకటి రెండు వాళ్ళ యొక్క వంశం నిలబడాలి అంటే అప్పుడు ఆచంద్ర తారార్కం ఇక్ష్వాకు వంశం నిలబడుతుంది అని చెప్పి చెప్తాడు. అయితే గంగను నేను పంపిస్తాను, కానీ భూమి మీదకి వచ్చినప్పుడు ఆ గంగని పట్టుకునే వాళ్ళు కావాలి, లేదంటే భూమి మొత్తం పాడైపోయిద్దండి, శివుడిని ఒప్పించమని చెప్పి భగీరథుడికే చెప్తాడు. అప్పుడు ఏమైందో చూద్దాం. భగీరథుడు ఇంత తపస్సు చేశాను, బ్రహ్మగారు ప్రత్యక్షమై శంకర్ని ప్రసన్నునిగా చేసుకోమని చెప్తున్నాడు అని బాధపడలేదు. కాలి బొటన వేలు మీద ఉంచుకుని శివుని గురించి 1 సంవత్సరం పాటు తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షమై నేను తప్పకుండా గంగను పట్టుకుంటాను అని గంగను పట్టడానికి హిమవత్ పర్వతం దగ్గర నుంచుని ఉంటే పైనుంచి పడుతున్న గంగ అహంకారం చెందింది. శివుడు జటాజోలమును విప్పి పట్టడానికి నుంచున్నాడు. పాతాళ లోకము వరకు ఈడ్చేస్తానని అనుకున్నది గంగ. సమస్త ప్రాణులు హృదయములలో ఉన్న భావనలను తెలుసుకోగలిగిన పరమేశ్వరుడు గంగ అహంకారం పోగొట్టాలి అనుకున్నాడు. తన జటాజూటములను బాగా విస్తరింపచేసి నుంచున్నాడు. పైనుంచి పడుతున్న గంగ ఎంతకాలమైనా ఒక్క చుక్క నీరు కూడా కిందికి రాలేదు. మళ్ళీ ప్రతిబంధకం వచ్చింది. భగీరథుడు చూసి శంకరుని ప్రార్థిస్తే ప్రసన్నమై గంగను విడిచిపెట్టాడు. గంగ భగీరథుని రథమును అనుసరించి వెళ్తూ జాహ్ను మహర్షి ఆశ్రమమును ముంచేసింది. కోపం వచ్చిన మహర్షి తన తపశ్శక్తి చేత గంగ అంతటినీ తాగేశాడు. మళ్ళీ ప్రతిబంధకం వచ్చింది. అదృశ్యం అయిపోయింది.
అదృశ్యం అయిపోయింది. మునులతో, ఋషులతో, దేవతలతో అందరితో కలిసి వచ్చి జహ్ను మహర్షిని ప్రాధేయపడి, నీ శరీరం నుండి ఆ గంగ బయటికి వస్తే నీ కుమార్తె అవుతుంది, కనుక జాహ్నవి అన్న కీర్తిని పొందుతుంది అన్నారు. సంతోషించిన మహర్షి గంగను తన చెవిలో నుంచి విడిచిపెట్టాడు. భగీరథుడు గంగకు దారి చూపిస్తూ పాతాళలోకమునకు తీసుకుని వెళ్ళాడు. 60,000 మంది సగరులు బూది కుప్పల మీద ప్రవహించిన కారణం చేత అందరూ ఊర్ధ్వలోకాలను పొందారు. తన వంశములో పుట్టిన పూర్వీకులు కపిల మహర్షి ఉద్ధతి చేత అలా అయిపోతే భగీరథుడు వాళ్ళను తరింపచేయడానికి ఇంత ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం నేను ఎక్కడ చేస్తాను, అయ్యే పని కాదు అని దిగులు పొంది భగీరథుడు ఊరుకుని ఉంటే గంగ భూమి మీదకు వచ్చేది కాదు. భగీరథుడు తీసుకువచ్చినాడు కనుకే గంగకు భాగీరథి అని పేరు కలిగింది. దిగులు పొందితే మనిషి కార్యము చేయలేడు, ఉత్సాహంతో ఉండాలి. భగీరథ మహర్షి ఏం చేస్తాడు? శివుని బ్రతిమలాడాడు. సరే అని ఒప్పుకుంటే ఆకాశం నుంచి భూమి మీద రావడానికి ఆవిడ అహంకారం చూపించింది గంగాదేవి. చూపించేసరికి నీ పని ఎలా ఉందా అని, మరి సమస్త లోకాల సృష్టి మొత్తం ఆయనే కదా, ఆయన ఇంకే జటాజూటాన్ని ఇంకా బాగా పెట్టాడు. అప్పుడు ఆ జటాజూటంలో ఉండిపోయి ఒక్క చుక్క కూడా కిందకి రాలేదు. మళ్ళీ తపస్సు చేసి ఆయన్ని మెప్పించి శివుణ్ణి ఒప్పించి మళ్ళీ అప్పుడు భూమి మీద తీసుకొచ్చాడు. భూమి మీదకి తీస్తే అప్పుడు తపస్సు చేసుకుంటున్న ఈయన జాహ్ను అనే మహర్షి యొక్క తపస్సు భంగం కలిగిందని ఆయన మొత్తం ఆ తపశ్శక్తితో గంగాదేవిని మొత్తం ఆయన తాగేశాడు. మళ్ళీ ఇంకా ప్రతిబంధకం వచ్చింది. ఆయన ఉద్దేశం వాళ్ళ పితృలకి పూర్వ అదే స్వర్గలోకాల ప్రాప్తి కలగాలి, వాళ్ళు చనిపోయారు, వాళ్ళకి కార్యక్రమం చేయాలి అనే ఉద్దేశం. ఆయన సంకల్పం ఎంత గొప్పదో చూడండి మరి. అయినా అప్పుడు మళ్ళీ వెళ్ళి దేవతల్ని, ఋషుల్ని, మునుల్ని అందరినీ తీసుకెళ్ళి ఆ జహ్ను మహర్షి యొక్క కాళ్ళ మీద పడి, ఇప్పుడు నువ్వు తాగి వదిలితే కనుక ఆవిడ నీ కూతురు అనిపించుకునేది, నీ కడుపు నీ నోట్లో నుంచి వచ్చేది కాబట్టి ఇప్పుడు నుంచి ఆవిడకి జాహ్నవి అనే పేరు వచ్చింది అని చెప్పి ఒప్పిస్తే సరే అని చెప్పి ఆ కీర్తి కోసం ఆయన ఇంకా వదిలాడు. అప్పుడు భూమి మీదకి వచ్చినాక ఈ సగరులు ఉన్నారు కదా 60,000 మంది, వాళ్ళ మీద నుంచి వెళ్ళేసరికి వాళ్ళందరికీ ఊర్ధ్వలోకాలంటే మంచి స్వర్గం అనేది కలిగిందనమాట. అలా ఆయన ఎన్నిసార్లు ఎంత తపస్సు చేసి ఇన్ని చేసి ఫైనల్గా సాధించాడు. మనిషి కార్యం దిగులు పొందితే ఏ కార్యం చేయలేం, అదే ఉత్సాహంతో ఉంటే ఏదైనా చేయొచ్చు. సంకల్ప బలం గట్టిగా పెట్టుకోవాలి. అర్థమైందా కథ కంచికి?
మనం ఇంటికి.
అందుకే మీరు కూడా చిన్న చిన్నాటికి బాధపడకుండా గట్టి సంకల్పంగా ఇప్పుడు జీవితంలో ఇప్పుడు చదువులు అయిపోగానే ఉద్యోగాలు రాలేదని, ఉద్యోగం వచ్చినా నచ్చింది రాలేదని, నచ్చింది వచ్చినా మళ్ళీ పెద్దది రాలేదని, లేదంటే మనం కోరిన లైఫ్లు లేవని, ఇలా ప్రతిదానికి ఒకటి ఒక ప్రతిబంధకంగా అనుకోకూడదు.
బాధపడకండి, ఉత్సాహంగా ఉంటే.
ఓర్పుతో సహనంతో వెళ్తూ ఉన్నాం అనుకో, ఆటోమేటిక్గా అన్నీ వస్తూ ఉంటాయి. అదనమాట. చదువైనా అంతే, మీరు తెల్లవారుజామున లేచి చదవడం, బాడీని కొంచెం కష్టపెడతాం, ఇట్లా చేస్తూ ఉన్నారనుకో ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తాయి, ఫస్ట్ వస్తారు.
ఓకేనా? కథ కంచికి.
మన ఇంటికి.